అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎవరైనా ఏమైనా మాట్లాడతారమ్మా? గంగాధర్, అంజమ్మ, హనుమాన్లు రా.
మీరు మాట్లాడండి.
మాట్లాడండి, ముగ్గురు మాట్లాడండి.
గౌరవనీయులు మన ఈరోజు గణతంత్ర దినోత్సవంగా మన గౌరవనీయులు మన ఎస్ఐ గారికి ముందుగా నమస్కారం తెలుపుతూ, నాతోటి ఎస్ఐలు మరియు నాతోటి ఏఎస్ఐలు, జమదార్లు, కానిస్టేబుల్, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇట్లా ఈ విధంగా మనము ఎప్పుడు ఎల్లకాలం సారున్న అన్ని రోజులతోనే ఆనందంగా హ్యాపీగా మనం ఉద్యోగం చేస్తూ హ్యాపీగా గడుపుతూ మంచి సార్కు మంచి పేరు తీసుకురావాలని నా కోరిక. అంతే. ధన్యవాదాలు.
గౌరవనీయులు మా కొలీగ్ ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారికి, మన హెడ్ కానిస్టేబుల్, పీసీ అందరికీ శుభాభివందనములు. మనకు 26 జనవరి ఒకటి, 15 ఆగస్టు ఒకటి, రెండు వస్తాయి కాబట్టి మనం సుఖ సంతోషంతో మనము ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. మన సార్ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము.
మరియు మన స్టాఫ్ అందరికీ, అలాగే మన ఎస్ఐ స్టాఫ్ మొత్తం, ఏఎస్ఐ గారికి, హెడ్ కానిస్టేబుల్కి, ప్రతి ఒక్కరికి, ఉమెన్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తున్నా. ఎందుకంటే మనం కలిసేది 2 డేస్, రెండే సార్లు. ఎందుకంటే అందరం, ఎందుకు ఇది గణతంత్ర దినోత్సవం ఒకటి, మళ్ళా ఇండిపెండెన్స్ డే అంటే 15th August, ఈ రెండు రోజులే మనం అందరం కలుస్తాం. ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా ఈ జెండా పండగకి రావాలనే ఆలోచన అందరికీ ఉంటుంది. కాబట్టి అందరూ ఈరోజు కలుసుకుంటాం, అంతా పండగలాగానే హ్యాపీగా ఉంటాం. అందరూ సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మన సార్ గారికి thank you. నమస్కారం.
మన ఎస్హెచ్ఓ సార్కి, ఎస్ఐలకి, ఏఎస్ఐలకి, నాతోటి సిబ్బందికి, ఎస్సీలకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సార్ తోటి ఇన్ని రోజులు మంచిగా చేసినాం. నెక్స్ట్ జెండాకు ఉంటాడో ఉండడో తెలియదు. మేము కూడా 5 ఇయర్స్ అయిపోయింది. అందరికీ కృతజ్ఞతలు, మాకు సపోర్ట్ చేసిన అందరికీ కృతజ్ఞతలు. సార్కు స్పెషల్గా మమ్మల్ని మంచిగా ఒక తండ్రిలాగా చూసుకున్నాడు. అందరికి కూడా thank you. ఏదైనా తప్పులు ఉంటే అందరికి క్షమించాలి.
వన్స్ అగైన్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, 1947 ఆగస్టు 15కి స్వాతంత్రం వస్తే 1950 జనవరి 26కి మనకి రాజ్యాంగాన్ని ఒకటి అమలు చేసుకొని ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. రిపబ్లిక్ దేశం అంటే టోటల్ అడ్మినిస్ట్రేషన్ మనకే ఉంటుంది. ఈ అడ్మినిస్ట్రేషన్ కోసం మన రాజ్యాంగాన్ని రాసుకున్నాము. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన డ్రాఫ్టింగ్ కమిటీ మొత్తం వాళ్ళ పని కంప్లీట్ అయిన తర్వాత ప్రపంచ దేశాల మొత్తంలో ఉన్న చట్టాలన్నింటినీ చదివి అధ్యయనం చేసి మన దేశానికి, మనకున్న కల్చర్కి, మనకున్న పబ్లిక్ మూమెంట్కి సరిపోయే విధంగా రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. రాజ్యాంగం యొక్క ఆత్మ ఉంటుంది ఒకటి, పీఠిక అంటాం దాన్ని. దాంట్లో భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక దేశం అనే ఇంపార్టెంట్ కొన్ని పదాలు ఉంటాయి. రాజ్యాంగాన్ని మొత్తం మనం సంస్కరించిన, అంటే సవరణలు చేసిన ఈ యొక్క పీఠికని మాత్రం సంస్కరణ చేయరన్నమాట. అంటే భారతదేశం సర్వసత్తాక అంటే మనం స్వతంత్ర దేశం, మన దేశం మీద ఎలాంటి ఏ యొక్క దేశం యొక్క పెత్తనాన్ని మనం సహించము. దాన్ని కాపాడుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా అహర్నిశలు పనిచేస్తూ ఉంటాం. బార్డర్లో మన ఆర్మీ కావచ్చు, మన విదేశాంగ విధానం కావచ్చు, మన ఇంటర్నల్గా ఉన్న శాంతి భద్రతలు కావచ్చు. తర్వాత సామ్యవాద దేశం అంటే ప్రభుత్వ రంగాలు అంటే మొత్తం ప్రైవేట్ పరం కాకుండా ఎంతో కొంత ప్రభుత్వం వైపు నుంచి ఆల్వేస్ సంక్షేమ ఫలాలు అందుతూ ఉంటాయి. తర్వాత లౌకిక దేశం, ఈ భారతదేశం ఎప్పటికీ లౌకిక దేశమే. భారతదేశంలో అన్ని మతాలు ఉంటాయి, అన్ని కులాలు ఉంటాయి. ప్రతి మతాన్ని ప్రతి ఒక్కరు గౌరవించుకోవాలని కూడా చట్టంలో ఉన్నది. వీటన్నిటినీ కాపాడుకునే భాగంలోనే మనం ఈ ఉద్యోగం చేస్తూ ఉంటాము. మనందరం కూడా ఆ దిశగా పనిచేయాలని కోరుకుంటున్నాను. అలాగే యథాప్రకారం తెలిసింది, తెలంగాణ స్టేట్ ఆవిర్భవించిన తర్వాత ఫంక్షనల్ వర్టికల్ స్టార్ట్ అయినాయి కదా. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోల్ ఉన్నది. వాళ్ళ యొక్క రోల్ అందరూ కంప్లీట్ చేయాలి. ప్రస్తుత పరిస్థితులలో ఉన్న మన నిజామాబాద్ కమిషనరేట్ పరిస్థితుల దృష్ట్యా కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎవరు కూడా వాళ్ళ యొక్క డ్యూటీని ఎస్కేప్ చేయడం కానీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా పోలీస్ స్టేషన్ స్మూత్గా రన్ అవ్వాలంటే అందరం కలిసి పనిచేస్తేనే స్మూత్గా రన్ అవుతుంది. ఒక్కళ్ళు ఇద్దరు పని చేస్తాను, నేను పని చేస్తాను, ఎస్ఐ పని చేస్తాను, రైటర్స్ పని చేస్తున్నారు కాదు, అందరి కంట్రిబ్యూషన్ ఉండాలి. ఎవరు కూడా మేము మాకు మాది మా రోల్ పెద్దగా ఏమి ఉండదులే పోలీస్ స్టేషన్లో, మాది ఇంపార్టెంట్ కాదు అనుకోవటానికి లేదు. Up to bottom police station clean చేసే టీం నుంచి యాజ్ SHO వరకు అందరం కూడా క్లీన్ చేసే వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా చేస్తేనే పోలీస్ స్టేషన్ పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు సెక్షన్ జమీదారు కావచ్చు, పెట్రోలింగ్ ఏఎస్ఐలు కావచ్చు, బ్లూ కోల్ట్స్ కావచ్చు, క్రైమ్ టీమ్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఏవైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లో తప్పకుండా స్కిల్స్ పెంచుకొని ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో దానికి తగ్గట్టు పనిచేయాలి. గత ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత వర్క్ బర్డెన్ ఎక్కువ ఉన్నది, పెండెన్సీ ఎక్కువ ఉన్నది కాబట్టి అందరూ కూడా సాధ్యమైన తక్కువ సెలవులు పర్మిషన్స్ తీసుకొని పెండెన్సీ క్లియర్ అయ్యేంత వరకు మనకి సస్పెక్ట్స్ కావచ్చు, రౌడీ షీట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా మనం దాని మీద ఎక్సర్సైజ్ చేసే అవసరం ఉన్నది. ఇంట్రాగేషన్ రిపోర్ట్స్ రాయమని కూడా చెప్పినారు. ఈ సందర్భం కాదు కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ రాబోయే మళ్ళీ ఒక 20 రోజుల వరకు కూడా అందరం కూడా బాగా కష్టపడాల్సిన అవసరం ఉన్నది. అందరం కష్టపడితేనే ఈ పెండెన్సీ అంతా క్లియర్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సాధ్యమైనంత వరకు డ్యూటీ మైండ్ పెట్టుకొని ఉండాలి. సిఎల్స్, పర్మిషన్స్, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పెట్టండి, అన్నెసెసరీ విషయాలకు సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. ఎప్పుడు చెప్తుంటాను, డ్యూటీకి టాప్ ప్రియారిటీ ఇవ్వండి, ఎర్లీగా లేవండి, డ్యూటీకి టైం టు టైం రండి. డ్యూటీకి వచ్చే క్రమంలో వేగంగా రావటం, మధ్యలో కుక్కలు రావటం, కింద పడటం అట్లాంటివి జరగదు. మన దగ్గర మన ఏఎస్ఐ గారిని చూసినాం, బిఫోర్ యాక్సిడెంట్ ఆఫ్టర్ యాక్సిడెంట్ ఆయన ఎట్లున్నాడు అనేది స్ట్రాంగ్ ఉంటుండే, అందరిలో ఫిట్ ఉంటుండే. పాపం దాన్ని జరగడం వల్ల ఆయన ఎంత సఫర్ అయ్యింది మనం అందరం చూస్తున్నాం. మనం హెల్త్ ఇంపార్టెంట్, అన్నింటికి మించి హెల్త్ కాపాడుకోవాలి, ఫ్యామిలీ ఇంపార్టెంట్. తర్వాత డ్యూటీకి సేమ్ ప్రయారిటీ ఇవ్వాలి, అందరూ కలిసి పని చేయాలి. ఓకే, నేను వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆగస్టు మధ్యలో జనవరి తర్వాత జూన్ ఇట్లా చాలా సందర్భాలలో మనం జెండా పండుగలు చేసుకుంటున్నాం యాక్చువల్గా ఈ మధ్యకాలంలో. సో మళ్ళీ ఫర్దర్ నెక్స్ట్ సరే శ్రీకాంత్ అన్నట్టు అందరం ఉంటామా ఉండమా తెలియదు, బట్ ఎక్కడున్నా కానీ అందరం కలిసి ఉంటాం, పోలీస్ డ్యూటీలో ఉంటాం, డిపార్ట్మెంట్లో ఉంటాం, మళ్ళీ ఎక్కడో ఒకటి ఎదురైతేనే ఉంటాం, ఎక్కడున్నా ఉద్యోగం చేస్తాం. ఇప్పుడు చెప్పినవన్నీ పాటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.